Raj and డీకే ఈ పేరు తెలియని సినిమా అభిమానులుండరు. బాలీవుడ్లో రొటీన్ కథలకు వీరు బ్రేక్ వేశారనడంలో ఎలాంటి సందేహం లేదు. Raj అండ్ డీకే అంటే మన తెలుగు వాళ్ళకి ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ గుర్తొస్తుంది. సమంత ఫ్యామిలీ మ్యాన్ టూలో నటించడంతో తెలుగులో కూడా ఈ సీజన్కి ఇంకొంచెం పేరు వచ్చిందని చెప్పాలి. అయితే Raj అండ్ డీకేలో ఒకరైన Raj నిడిమోరుతో సమంత ప్రేమలో ఉన్నట్లు చాలా కాలంగా వార్తలు వస్తున్నాయి. వార్తలకు తగ్గట్టుగా సమంత కూడా తరచుగా రాజ్తో ఫొటోస్ పెట్టడం, కలిసి బయట కనిపిస్తూ ఉండడం కూడా జరుగుతుంది. అయితే రీసెంట్గా Raj and D K Grazia India cool list two thousand twenty ఫైవ్లో ఫ్యూచర్ అయ్యారు. గ్రాజియా అఫీషియల్ పేజ్లో ఈ న్యూస్ షేర్ చేశారు. ఆ పోస్ట్కి నెటిజన్లు కంగ్రాచులేషన్స్ తెలియజేశారు. అయితే ఆ పోస్ట్ కింద సమంత చేసిన కామెంట్ ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతోంది. The coolest అంటూ శామ్ కామెంట్ పెట్టగా శామ్ కామెంట్ కింద రిప్లైస్ ఇచ్చారు పలువురు నెటిజన్లు. బావా అక్కను బాగా చూసుకో అంటూ ఒక ఫ్యాన్ కామెంట్ పెట్టడంతో ఇక అక్కడ పెద్ద డిస్కషన్ మొదలైంది. నిజంగా వీరిద్దరు లవ్లో ఉన్నారంటావా అని ఒకరు అడిగితే ఇంకొకరు మరో రిప్లై. అలా శామ్ చేసిన ఆ కామెంట్పై నెటిజన్ల రియాక్షన్ చాలా చాలా క్రేజీగా ఉన్నాయని చెప్పాలి.